దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కారు. నీటి కష్టాలను తీర్చాలని డిమాండ్ చేశారు. త్రాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ మహిళలు శుక్రవారం రోడ్డెక్కారు. దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన మహిళలు ఖాళీ బిందెలతో గ్రామ పంచాయతీ వద్ద ధర్నా నిర్వహించారు. గ్రామ సమస్యలపై పంచాయతీ కార్యదర్శికి చెప్పిన సమస్యలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల పాలనలో గ్రామం అస్తవ్యస్తంగా మారిందన్నారు. స్థానిక ఎస్సీ కాలనీలో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని, నీటి సమస్యతో పాటు వీధి లైట్లు కూడా రావడం లేదని మండిపడ్డారు. మరమ్మతులకు గురైన మోటార్లను బాగు చేయకుండా రోజుల తరబడి జాప్యం చేస్తుండడం, మరోవైపు ట్యాంకర్లతో అరాకొరాగా సరఫరా చేస్తుండడంతో ఎటూ సరిపోవడం లేదని ఆరోపిస్తున్నారు. బోరుబావుల మోటార్లు బాగు చేయాలని, ట్యాంకర్ల సంఖ్య పెంచి నీటి సమస్యను తీర్చాలన్నారు. సమస్య పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాది తిమ్మాపురం గ్రామం, మండలం దుబ్బాక, జిల్లా మెదక్, సిద్దిపేట సిద్దిపేట మాకు నీళ్ళు రావడం లేదు. నెల అవుతుంది. గ్రామ పంచాయతీ పోతే మేడం పట్టించుకుంటలేదు, సర్పంచ్ సుద్ధా పట్టించుకుంటలేడు. మాకు చాలా ప్రాబ్లం అవుతుంది నీళ్ళ గురించి. ఇది ఒక గవర్నమెంట్ మాకు కొంచెం హెల్ప్ చేయాలని ఒక మనవి. ఈ మసి మీ మిషన్ భగీరథ నీళ్ళు లేవు. నల్ల అయితే మన బోరు సుతే చేయించమంటే చేస్తలేదు మేడం.
వాటర్ ట్యాంకుల బోరు మోటార్ ఎత్తలేదా?
లేదు, అవి లేవు, బల్బులు సుద్ధ లేవు.
బల్బులు వస్తున్నాయా?
చీకటే ఉంటుంది మొత్తం.
ఒక ఎస్సీ కాలనీ మొత్తం మొత్తం జంగల్.
అడవిలో ఉన్నట్టే ఉన్నాం. ఊరు కాదు, ఇదో పల్లె అడవి కాదు. ఊళ్ళ పంటి ఇరవై నాలుగు గంటలు వస్తాయి నల్లలు, ఇరవై నాలుగు గంటలు.
నమస్కారము, నా పేరు బాలలక్ష్మి. మా ఎస్సీ కాలనీకి దాదాపు ఎస్సీ ఇండ్లు కలిసి వంద పైననే ఉంటాయి. మాకు ఒక గద్దె దగ్గర ఒకటే ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ మీద అందరు వంద ఇండ్లు ప్లస్ బడ్డెన్ వాడుట్లో అది తొందర తొందరగా కాలిపోతుంది. ఇప్పుడు సర్పంచ్కి ఇట్లా ఎవరు వాళ్ళు ఆధ్వర్యం లేరు కాబట్టి సెక్రటరీ మేడం బాధ్యురాలు కాబట్టి మాకు సెక్రటరీ మేడం దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. మేడం కూడా ట్యాంక్ పెట్టిస్తానన్నది, రెండు రోజుల్లో మంచిగా చేపిస్తా అన్నది. కానీ మాకు భగీరథ నీళ్ళు కూడా రావటం లేదు. నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం ఇట్లా ఇబ్బంది ఉంటే ఇంక ఎండాకాలం ఇంకెంత ఇబ్బంది ఉండాలి. అయితే మన్నె నరసమ్మ ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది, కమ్మర్ భూమి ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకులు అలా ఏ మోటార్ అటు అటు వేస్తే ఎక్కడో అక్కడ పట్టుకుంటారు కాబట్టి ఈ ట్యాంక్ మీద బడ్డ అనేది పడది, తొందరగా కాలిపోవడం ఉండదు. మేడం కూడా మేము ఇబ్బంది ఉండదు, మేడం కూడా ఇబ్బంది ఉండదు. ఎక్కడో అక్కడ పట్టుకుంటే అందరికి సాల్వ్ అవుతాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఈ నీళ్ళ సమస్యను పట్టించుకొని ఏ ట్యాంకులలో ఆ మోటార్ ఫిట్ చేస్తే ఏ సమస్యలు అనేవి మా ఎస్సీ కాలనీ ఉండవు. ప్లస్ లైట్లు కూడా సరిగా రావడం లేదు వర్షాకాలం కాబట్టి. ఇప్పుడు పాములు తేళ్ళు అవి వస్తుంటాయి. ఇలా వేస్తుంటూ రెండు మూడు రోజులు మెలుగు మళ్ళీ వెంటనే కాలిపోతున్నాయి. అందుకనే మా లైట్లను కూడా కొంచెం మంచిగా పట్టించుకొని మంచి బుగ్గలు తెచ్చి మంచిగా వేయగలరని కోరుతున్నాం. గవర్నమెంట్ దయచేసి మాత్రం మా ఎస్సీ కాలనీ ఖచ్చితంగా పట్టించుకొని, మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవరు అది కాకుండా ఉంది. నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది. ఎండాకాలంలో అయితే వాళ్ళ ట్యాంకులలో కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తున్నారని వాళ్ళు మోటార్లు బంద్ చేసుకుంటారు. ఎందుకు కాబట్టి మాకు ఎస్సీ కాలనీ కంపల్సరీగా నీళ్ళు కావాలి. ఏ గవర్నమెంట్ అధికారులు వచ్చినా కూడా వందల పైననే ఉంటాయి. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. భగీరథ నీళ్ళు వస్తే మన ట్యాంకుల కాడ ఎందుకు వచ్చి ఎందుకు అది చేస్తాము? ఇళ్ళల్లో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంక్ కాడ వచ్చి బట్టలు పిండడము, పతాకం ఎస్సీ వాళ్ళు బట్టలు పిండుతురు బట్టలు పిండుతురు అంటారు. బట్టలు పిండడానికి కారణం ఏందని ఎవరన్నా అడుగుతురా? ఇంట్లో సరిగా ఇంటి నిండా నీళ్లు భగీరథ నీళ్ళు వచ్చినాక బయటకు వచ్చి పిండాలని మాకైనా అవసరమా? బజార్కి వచ్చి పిండాలని ఎందుకుంటది? భగీరథ నీళ్ళు ఇంట్లో అంగాం ఉంటే బయటకు రాలేము కదా. అవసరం ఉంటే రానప్పుడు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ కాడికి వచ్చి పట్టుకుంటాం. కాబట్టి మాకు నీళ్ళు రాకపోవడం వాడికి కారణం అది. ఇప్పుడు వేరే వాళ్ళేమో పైపులు వేసుకున్నాం, పైపులు లేవు. మేము డైరెక్ట్ పట్టుకుపోవట్లే. జనాలకు ఎస్సీ వాళ్ళు వచ్చి బాగా పట్టుకోపోతుర్రు, బట్టలు వింటుర్రు, పాడవస్తున్నారు అనే ఉద్దేశం ఒకటి జనాలలో అదైపోయింది. అట్లా మేము బయట పడుతున్నాము. కానీ వేరే వాళ్ళు పైపులు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు బయట పడతలేరు. కారణం అదే.
ఓకే.
అందు గురించి మాకు నీళ్ళ గురించి పట్టించుకోవాలి. గవర్నమెంట్ మంచిగా హెల్ప్ చేయాలి.
ఓకే.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.